Welcome to BCM10 News.
Manyam Bobbili మన పొదు వేదికని అలంకరించవలసిందిగా welcome sir, heartly welcome sir. Nehru cup founder Balayya గారిని కూడా వేదికని అలంకరించాల్సిందిగా కోరుతున్నాము. బాలయ్య గారిని కూడా వేదికని మరియు ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షులు చింతిన రవి గారిని కూడా వేదికని అలంకరించాల్సిందిగా కోరుతున్నాము. చింతిన రవి గారు ప్లీజ్ welcome sir. స్వాగతం పలకాలండి.
పూలమాల వేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతూ ఉన్నారు.
ఈ కార్యక్రమ ముఖ్య అతిథి మన మాజీ గౌరవ శాసనసభ్యులు శ్రీ పొదెం వీరయ్య గారికి, మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, పెద్దలు, ఇతర ప్రజలకు, క్రికెట్ క్రీడాభిమానులకు, క్రీడాకారులారా, చాలా సంతోషం. ఈరోజు నెహ్రూ కప్ వ్యవస్థాపకుడిగా నన్ను కూడా ఇక్కడికి పిలవటం, నాతో ఒక రెండు మాటలు మాట్లాడించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఆర్గనైజర్స్కు ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. మీ అందరికీ తెలుసు, గత 10 రోజులుగా రాజీవ్ గాంధీ పేరు మీదుగా మన భద్రాచలం క్రికెట్ మైదానంలో చాలా అద్భుతమైనటువంటి రీతిలో నిర్వాహకులు శ్రీ తెల్లం నరేష్ గారు, కాపుల శ్రీను గారు, ఏసు గారు, బసవరాజు గారు, ఇంకా అనేక మంది మిత్రులు కలిసి ఈ టోర్నమెంట్ను సక్సెస్ చేసి ఈరోజు ముగింపు వేడుక నిర్వహించుకుంటున్నాం. అంటే ఇందాకే మైకులో చాలామంది మిత్రులు చెప్పారు, బెబ్బులి పులి అని, ఏజెన్సీ ముద్దు బిడ్డ అని, విలువలకు ప్రధానమైనటువంటి పాత్ర ఇచ్చి ఆ విలువల్ని కాపాడుతూ ఒక చక్కని రాజకీయ నేతగా, మచ్చలేనటువంటి నాయకుడిగా కాంగ్రెస్ పార్టీలో మరి 5 ఏళ్లుగా ఈ ప్రాంత ఎమ్మెల్యేగా పనిచేసి ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దినటువంటి చక్కని రాజకీయ నాయకులు పొదెం వీరయ్య గారు. వారితో చాలా సన్నిహిత సంబంధం ఉంది. ఒక పాత్రికేయునిగా 5 ఏళ్ల పాటు వారి యొక్క పనితీరును చూశాం. ఈ ప్రాంత అభివృద్ధికి వీరయ్య గారు చేసిన సేవలను చూశాం. ఈ ప్రాంత ప్రజలతో మమేకమైనటువంటి వీరయ్య గారి జీవితాన్ని చూశాం. ఈ ప్రాంతంలో విలువలనేటువంటివి చాటినటువంటి వ్యక్తిగా వీరయ్య గారిని చూశాం. మరి అంత చక్కని నేత పేరు మీదుగా పొదెం వీరయ్య గారి యువసేన ఆధ్వర్యంలో మనం ఇక్కడ రాజీవ్ గాంధీ గారి నెహ్రూ కప్, రాజీవ్ గాంధీ గారి పేరు మీదుగా ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించుకోవటం చాలా సంతోషదాయకం. చాలామంది యువకులు ఈ క్రీడల్లో ఆడారు. ఈ క్రికెట్ పోటీలకు హైదరాబాద్, విజయవాడ, ఇతరత్ర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ఆడారు. ఎండను సైతం లెక్క చేయకుండా బంతులను బౌండరీలకు, సిక్స్లకు తరలించి ఒక చక్కని క్రికెట్ మజాను ఈ ప్రాంత ప్రజలకు అందించడం జరిగింది. కాబట్టి క్రికెట్ క్రీడా అభివృద్ధికి ఇక్కడ అనేక టోర్నమెంట్లు జరుగుతూ ఉన్నాయి. నెహ్రూ కప్ అయితేనేమి, ఈసారి మూడోసారి నిర్వహించినటువంటి రాజీవ్ గాంధీ పేరు మీదుగా నిర్వహించినటువంటి క్రికెట్ టోర్నమెంట్ అయితేనేమి చాలా చక్కగా యువకులను ప్రోత్సహించి వారిలో దాగి ఉన్నటువంటి క్రికెట్ మెలకువలను వెలుగుతీలకు తీసుకొచ్చి అనేక మంది క్రీడాకారులను రంజీ లేదా దేశ స్థాయి క్రికెట్ పోటీలకు పంపించడానికి ఈ రాజీవ్ గాంధీ క్రికెట్ టోర్నమెంట్ అనేటువంటిది నాంది పలుకుతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. మరి దాతలు చాలా ముఖ్యం, వారికి కూడా మనం అందరం కూడా అభినందనలు తెలియచేసుకోవాల్సిన అవసరం ఉంది. మున్ముందు కూడా రాజీవ్ గాంధీ పేరు మీదుగా నిర్వహిస్తున్నటువంటి ఈ రాజీవ్ గాంధీ అంతర్రాష్ట్ర క్రికెట్ టోర్నమెంట్ మున్ముందు కూడా నిర్వహించాలని, దానికి మా సంపూర్ణ సహకారాలు మా నెహ్రూ కప్ ఆర్గనైజర్స్ ద్వారా మీకు అందజేస్తామని, ఈ చక్కని అవకాశాన్ని మీతో ఈ సాయంకాల సమయాన పాలు పంచుకునేటువంటి చక్కని అవకాశాన్ని కల్పించినటువంటి ఆర్గనైజర్స్ కు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, గౌరవ మాజీ శాసనసభ్యుల వారికి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, పెద్దలు, మహిళలకు, యువకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
సక్సెస్ఫుల్గా నడిపించినటువంటి మిత్రులు అందరికీ పేరు పేరున నమస్కారం. ఫస్ట్ బసవరాజు గారికి, అదేవిధంగా నరేష్ గారికి, అలీం గారికి, శ్రీను గారికి, మరి అదేవిధంగా తమ్ముడు వరుణ్ గారికి, ఈ వేదిక మీద ఉన్నటువంటి మా కాంగ్రెస్ నాయకత్వానికి అందరికీ, వేదిక ముందు ఉన్నటువంటి క్రీడాకారులకు అందరికీ కూడా, అదేవిధంగా మా బాబాయ్ గారు, బాలయోగి గారు కూడా చాలా దీనికి చాలా అడ్వైజ్ చేయడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు ఈ దేశంలో క్రీడలు అనేటివి చాలా అత్యవసరమైనటువంటివి. ఎందుకనంటే క్రీడల ద్వారా మరి వివిధ ప్రాంతాల నుండి వచ్చినటువంటి వాళ్ళ అందరం కూడా కలిసి ఒక తాటి మీద ఆడి అందరినీ కూడా రంభింపజేసినటువంటి క్రీడా సోదరులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అంతేకాకుండా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా ఎంతో చక్కగా నడిపి మరి కాలం అతీతమైన మరి కాలం కూడా దాదాపు 8:30 టైం అయినప్పటికీ కూడా మీరందరూ ఉండి ఈ కార్యక్రమాన్ని సంపూర్ణంగా విజయవంతం చేసి మరి రాజీవ్ గాంధీ గారి పేరు మీద పెట్టడం జరిగింది. మరి ఈ దేశానికి చేసినటువంటి రాజీవ్ గాంధీ గారు చేసినటువంటి మరి కార్యక్రమాలన్నీ కూడా మన అందరికీ తెలుసు. ఈ దేశానికి ఎంతో ఉపయోగపడ్డటువంటి రాజీవ్ గాంధీ గారి పేరు మీద పెట్టడం చాలా ఆనందం. మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు, ఏదైతే ఈ కార్యక్రమాన్ని ఎన్నో ఆయా ప్రయాసాలు కోర్చి నడిపించినటువంటి బృందాన్ని అందరికీ కూడా తల
Man of the match Vinay, Godavari జట్టు నుంచి. Congratulations Raju. Cash prize money 5 మరియు క్యాష్ ప్రైజ్ 20,000 రూపాయలు. చిరంజీవి 11 జట్టు. పొదం వీరయ్య అందజేస్తారు. పొదం వీరయ్య గారు అందజేస్తారు. Heartly congratulations to Godavari 11 జట్టు. ఎంత దిగ్విజయంగా జరిగిన విన్నర్స్ గోదావరి 11 జట్టు భద్రాచలం. ఆర్గనైజింగ్ కమిటీ ద్వారా సార్కి సత్కారం అండి. Please claps.